జై. ఇప్పుడు మనము అవరోహణ క్రమం పెట్టాలన్న. అవరోహణ క్రమం అంటే పెద్దదాని నుంచి చిన్నదానికి పెట్టాలి.
చిన్నదానికి.
ఫస్ట్ బిగ్గెస్ట్ నెంబర్ వస్తుంది, లాస్ట్కు స్మాలెస్ట్ నెంబర్ వస్తుంది. ఓకేనా? రెడీ, స్టార్ట్ చేయి. ఏ స్థానాలు వస్తావు? అన్ని రెండు అంకెల సంఖ్యలు కదా. ఏ స్థానాలు పైకి పెడతావు?
పదులు.
పదుల స్థానాలు పైకి పెట్టు. పెట్టామా? Very good. ఇప్పుడు ఆ పదుల స్థానాలు అన్నీ పైకి పెట్టినావు కదా, ఏది చిన్నగా ఉంది?
2.
ఫస్ట్ మీరు ఏది చూడాలి? పెద్దది కదా. ఇప్పుడు అవరోహణ క్రమం కదా, ఏది పెద్దగా ఉంది?
9.
9 కిందికి తీసుకురా. ఎంత సంఖ్య? అది కిందికి పెట్టేసి ఫస్ట్ ప్లేస్లో పెట్టేసి 91 అక్కడ పెట్టేసి.
91.
గుడ్. నెక్స్ట్ ఏది పెద్దగా ఉందో చూసుకో.
6.
6. 6 అంటే ఆ నెంబర్ ఎంత?
65.
65. కిందికి తీసుకురా. Very good. Next నెంబర్స్లో ఏది పెద్దగా ఉంది చూడు పదుల స్థానాల్లో.
4.
గుడ్. ఒకటో స్థానాన్ని కలుపుకొని కింద పెట్టాలి.
48.
ఎంత?
48.
40.
8.
Very good. Next ఏది పెద్దగా ఉంది?
3.
3 అంటే ఏం నెంబర్ అది?
37.
Very good. 37 పెట్టు. నెక్స్ట్ ఇంకా లాస్ట్ మిగిలింది కిందికి తీసుకో. అది నెంబర్ ఎంతనో చెప్పు.
28.
పెట్టేసి 28. చూడండి అన్న, ఇగో అన్నిటికన్నా అవరోహణ క్రమంలో అన్నిటికన్నా పెద్దది, దానికన్నా చిన్నది, దానికన్నా చిన్నది, దానికన్నా చిన్నది, దానికన్నా చిన్నది. అంటే బిగ్గెస్ట్ నెంబర్ ఏది?
91.
స్మాలెస్ట్ నెంబర్ ఏది?
28.
అవరోహణ క్రమంలో ఫస్ట్ నెంబర్ ఏది ఉంటుంది? బిగ్గెస్టా స్మాలెస్టా?
90.
బిగ్గెస్ట్ ఉంటుందా స్మాలెస్ట్ ఉంటుందా? అవరోహణ క్రమంలో పెద్దది ఉంటుందా చిన్నది ఉంటుందా?
పెద్దది.
బిగ్గెస్ట్ ఉంటుంది. లాస్ట్కు స్మాలెస్ట్ ఉంటుంది.
చిన్నది.
అదే ఆరోహణ క్రమంలో ఏముంటుంది? ఫస్ట్ చిన్నది ఉంటుంది, ఇట్లా వస్తుంది కదా. ఫస్ట్ చిన్నది ఉంటుంది, లాస్ట్కు బిగ్గెస్ట్ నెంబర్ ఉంటుంది.
పెద్దది.
Very good. కిందికి దించి గుర్తులు పెట్టేసాయి.
అన్నిటికన్నా.
పెట్టేసిన symbols. Very good. 91 is greater than 65, 65 is greater than 48, 48 is greater than 37, 37 is greater than 28. అంటే biggest number is 91, smallest number is 28.
28.
Very good.
అన్నావు కదా.